రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ చూస్తున్నారు కదా, ఇది మా మిరప తోట అనమాట. మనం దీనికి ప్రజెంట్ అధిక వర్షాలు పడ్డాయి. అందరికీ ఆకులు ఎలా అంటే చూపెడతా ఒకసారి మా చెట్టుకు చూపెడతాను చూడండి. ఇగో ఈ చూస్తున్నారు కదా, ఈ ఆకుకి ప్రజెంట్ ఇక్కడ మచ్చ వస్తుంది కదా, ఈ మచ్చ కానివ్వండి, లేదంటే ఇక్కడ ఇక్కడ చూడండి ఈ ముడత కానివ్వండి, లేకపోతే ఇగో ఇలా పండాకులు వస్తుంది కదా, పండాకు అండ్ ఇట్లా కొసలు మాడడము. అదేవిధంగా ఇక్కడ ఈ చెట్టు చూడండి, ఇట్లా శిలం రోగం రావడం, మచ్చలు రావడం, ఇది అధిక వర్షానికి చెట్టు ఒత్తిడి గురై విషం వర్షం పడడం వల్ల ఏంటంటే మనకు ఇలా తెగుళ్ళు అనేది రావడమే జరుగుతుంది. దీనికి మనం ఎలాంటి మందులు కొట్టాలి? ఇప్పుడు దోమకు కానివ్వండి, పురుగు కానివ్వండి, అదేవిధంగా ఫంగిసైడు, అదేవిధంగా మనకు యాంటీబయాటిక్గా ప్రజెంట్ చూస్తున్నారు కదా, ఈ మందు అయితే మనమైతే కొడుతున్నాము. మీరైతే ఫస్ట్ చూసుకోవచ్చు మందులు చూడండి. దీంట్లో వచ్చేసరికి ఎక్స్ ఫ్యాక్టర్లో వచ్చేసరికి మనకు fipronil fifteen plus point and క్రోలాంత నీలిపోవాలన్నమాట. ఇది ఫైవ్ పర్సెంటేజ్ ఎస్సీ రూపంలో ఉండే W dub WG and S C రూపంలో ఉంటుందన్నమాట. అండ్ ప్లాంటోమిసిన్ ఏరిస్ కంపెనీ మీ అందరికి తెలుసు. అండ్ రాత్తోడు ఇది వచ్చేసరికి అజాటోబిన్ వచ్చేసరికి మనకు eighteen point two percentage. And ఇది ఇంకొకటి మందు వచ్చేసరికి డైఫెనోక్సోల్ వచ్చేసరికి మనకు eleven point four percentage S C రూపంలో ఉంటుంది. మనకు ఇది చూస్తున్నారు కదా, సిస్టమేటిక్ ఫంగిసైడ్ అనమాట. మనకు ఎలాంటి తెగులు వచ్చినా కానీ, బూజు తెగులు వచ్చినా కానీ, లేకపోతే ఇలా మచ్చలు రావడం, ఈ రోగాలు కనబడుతున్నాయి కదా చాలామంది రైతులది ఇదే విధంగా మనకు పండాకు రావడము, అదేవిధంగా రైతులకు చాలా నష్టాల్లో ఉన్నారు కాబట్టి మనము చాలా తక్కువ రేట్లో ఈ మందులు అయితే స్ప్రే చేస్తున్నాము. ఈ ఈ రెండు గరుడ కంపెనీ అనమాట. ఇది ఒకటి ఏరిస్ కంపెనీ. మీకు పురుగు పోతుంది, దోమ పోతుంది, అదేవిధంగా మీకు నల్లి కూడా పోతుంది అనమాట. ఎందుకంటే ఫిప్రోనిల్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి నల్లి కూడా పోతుంది. అదేవిధంగా అది సిస్టమేటిక్ ఫంగిసైడ్ కాబట్టి మీకు ఈ విధంగా మీరైతే మందులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. మనము ఎక్కువగా లెంత్ వీడియో తీయమండి, ఎందుకంటే మన తోటలో పనులు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకు కుదరదు. ప్రజెంట్ మా తోట చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉందన్నమాట. ప్రజెంట్ మీకు నేను ఒక్కనే తీస్తున్నా కాబట్టి మనకు వీడియో తీసేటోళ్ళు ఎవరు లేరు. ప్రజెంట్ తోట ఈ విధంగా ఉంది. మీకు రోగాలు కూడా చూపెట్టినా కదా, మా మా ఈ ఒక్క చెట్టుకే ఇంతగనం ఇన్ని గణం రోగాలు వస్తుంది. వచ్చే గ్రోత్ పర్లేదు బాగానే వస్తుంది, కానీ దాని పక్కన ఆకు చూస్తున్నారు కదా, ఈ గ్రోత్ కాకుండా ఈ పక్కన ఆకుకి ఇగో ఈ విధంగా రోగాలు వస్తున్నాయి అనమాట. చాలామందిది ఈ విధంగా రోగాలు వస్తాయి కాబట్టి మీరు మనము దీంట్లో న్యూట్రియన్స్ కొట్టడం కంటే ఇది వచ్చింది నీ వర్షం వల్ల కాబట్టి మీరు న్యూట్రియన్స్ ఆపేసి తెగుళ్ళు మందు కొట్టుకోండి. మెయిన్గా యాంటీబయాటిక్ మందులు కొట్టుకోండి. యాంటీబయాటిక్ కొట్టుకుంటేనే మనకు రిజల్ట్ అనేది బాగుంటుంది అనమాట. మనకు తెలుసు కదా, ప్లాంటోమిసిన్ ఏరిస్ కంపెనీ గత పది ఇరవై సంవత్సరాల నుంచి ఇదే స్ప్రే చేస్తూ ఉన్నారు. వచ్చేసరికి ఇది మనకు అద్భుతంగా పనిచేస్తుంది. మనకు వంద గ్రాములు రెండు వందల ఇరవై రూపాయలు ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది అనమాట. వీటి రేటు వేరే వేరే కంపెనీలో వేరే వేరే రేట్లు ఉంటాయి అనమాట. ఇవి టెక్నికల్ అనమాట, మంచి కంపెనీ మందు. గరుడా కంపెనీ అంటే మనకు ఇంటర్నేషనల్లో కూడా తెలుసు అందరికీ.
ఈ విధంగా అయితే మీరైతే మందులు స్ప్రే చేయండి. నేను ఈరోజు స్ప్రే చేస్తున్నాను, ఇంకా స్ప్రే చేయలేదు. ప్రజెంట్ కొడదామనే ఈరోజు డేటు పద్ నాలుగో తారీఖు, ఇది పదకొండు నవంబర్ నెల అనమాట. ఈ విధంగా అయితే తోట ఉంది. ఇది మాదైతే ప్రజెంట్ లాస్ట్ పాటికి అయిపోయిందనమాట. ఎందుకంటే ప్రతి సంవత్సరం వర్షాలు పడి తోట చాలా ఇబ్బందికరంగా ఉంది మాది కూడా. ఇక మనం చాలా రోజుల నుంచి వీడియో కూడా తీస్తలేము. ఓకే అండి, మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. మంచి మందులు అయితే మీరు స్ప్రే చేయండి. ఓకే అండి, మీకు జెమిని వైరస్కి ఎలాంటి మందులు కొట్టాలో మనం తర్వాత చెప్తాం. ప్రజెంట్ అయితే ఈ రోగానికైతే పండాకులకైతే ఇదే మందు అనమాట. ప్రజెంట్ అయితే స్ప్రే చేయండి. దీనికంటే మించిన మందులు కూడా ఉన్నాయి, కాకపోతే మనకు తక్కువ రేట్లో మంచి రిజల్ట్ వచ్చే మందులు ఇవే అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ నల్లి కనబడుతుంది కదా, నల్లికి కూడా మనమైతే ఎక్స్ ఫ్యాక్టర్ అయితే మందు అయితే స్ప్రే చేస్తూ ఉన్నాము. ఓకే అండి, బాయ్ అండి అందరికీ.